శ్రీ మాన్యశ్రీ అన్న తీన్మార్ మల్లన్న గారికి నా యొక్క నమస్సుమాంజలు. నా పేరు చింతోజు బాలయ్య, ముస్తాబాద్ మండలము స్వర్ణకార సంఘము అధ్యక్షుడు. అన్నగారు, మా దీనస్థితి ఏంటిది స్వర్ణకారులది అంటే, ఒకవైపు దొంగ బంగారం కేసులు, నిందలు, అపవాదులు, అరెస్టులు, కేసులు. ఇకపోతే పనులు లేక పస్తులుండే అప్పుల బాధతో అవస్థలు, ఆత్మహత్యలు ప్రారంభం. విషయం ఏంటంటే, పూర్వం మాకు మంచి గౌరవం ఉండే. మా ఇంటి నుంచి పుస్తకట్టెలు చప్పులతో తీసుకుపోయేవారు. 21 రోజుకు ఉంగరాలు, మట్టెలు, ఇంకా వేరే వేరే ప్రధాన పుంగం పెళ్లిళ్ళ పుస్తులు ఇవన్నీ మేము తీసుకొచ్చి ఇచ్చి మాకు వచ్చే సంభావన తీసుకొని వచ్చేది. అలాంటి గౌరవమైన స్వర్ణకార కుటుంబం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో మా బతుకులు బాగుపడతాయి, తెలంగాణలో మంచిగా అవుతాము, మేము మా యొక్క బ్రతుకులు చక్కబడతాయి, మేము బ్రతకగలుగుతున్న నమ్మకంతో తెలంగాణ ఉద్యమాలలో మేము వంట వార్పు, మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె, ధర్నాలు రాస్తారోకో చేయడం జరిగింది. మలిదశ ఉద్యమంలో అసురు భాష అమరుడు శ్రీకాంతాచారి, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్, మీరు ఎంత విశ్వకర్మలే, స్వర్ణకారులే. మా యొక్క స్వర్ణకార యువకులు 52 మంది బలవన్మరణాలు పాల్పడ్డారు. ఇకపోతే మా దిన బంగారం పెరగడం, వెండి బంగారాలు పెరగడం, ధరలు, ఈ కార్పొరేట్ బహుళజాతి కంపెనీలు తెలంగాణ సిద్ధించింది. బహుళజాతి కంపెనీలు రావడం, కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడడం. ఈ కార్పొరేట్ వ్యవస్థ ఏం చేస్తుంది? మాకు ఉరితాడైపోయింది. కార్పొరేట్ వ్యవస్థ అనేది మాకు ఉరితాడు. ఇదే సాక్ష్యం అయ్యా. ఇకపోతే పట్టణాలకు పరిమితమైన, పెద్ద సిటీలకు పరిమితమైన జ్యువెలర్ షాప్, ఈ పెద్ద మార్వాడి షాపులు పల్లె పట్ట ప్రాంతాలకు రావడం జరుగుతుంది. మామూలు పల్లెల్లో, మామూలు మండలాల, చిన్న చిన్న మండలాలు, పట్టణాలకు రావడం జరుగుతుంది. విషయం ఏంటంటే, పట్టణాలకు పరిమితమైన షాపులు మామూలు స్థాయి రావతే ఇక్కడ వందల సంవత్సరాల నుంచి కులవృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్లకు గత పాలకులు తెలంగాణ ఆంధ్ర వద్దు, తెలంగాణ ముద్దనే నినాదంతో ఆంధ్ర వాళ్ళని తరిమి కొడదాం, తరిమి కొట్టడం జరిగింది. తెలంగాణ రావడం జరిగింది. నీళ్లు నీరు నియామకాలని చెప్పడం జరిగింది. ఉద్యోగాలు మన బ్రతుకులు తెల్లారుతాయి, పెట్టుబడులు ఇస్తాం, వృత్తులను ప్రోత్సహిస్తాము, వృత్తులను గౌరవిస్తాం, వృత్తి ఆదాయం పెంచుతాం, వృత్తులకు సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. అది నగ్న సత్యం, మీ అందరికీ తెలిసిందే. అటువంటిది ప్రోత్సహించడం లేదు, మాకు ఇవ్వడం లేదు, మేము బాగుపడ్డది లేదు. సుమారు 1000 చిల్లర ఆత్మహత్యలు బలన పాల్పడి స్వర్ణకారులు చనిపోతుంటే సందర్భించిన సందర్భము లేదు, మమ్మల్ని ఓదార్చిన సందర్భం లేదు, మాకు పెట్టుబడి సాయం అందించిన దాఖలాలు లేవు. పాలకులు మా శవాల మీద పైసలు ఏరుకునే పరిస్థితికి వచ్చారు. అంటే స్వర్ణకారులు కామారెడ్డి డిక్లరేషన్లో ఎలక్షన్ల ముందు మా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకాంతాచారికి మాకు సంబంధం ఉంది, ఈ ఎలక్షన్ ఆయన చనిపోయిన రోజు ఇట్లాంటి పరిస్థితి డిసెంబర్ అని చెప్పడం జరిగింది. అది పేపర్లో రావడం జరిగింది. మేము హర్షించాము, గర్వపడ్డాము. ముస్తాబాద్లో గెలిచిన తర్వాత మొదటి ఫ్లెక్సీ పెట్టి అభినందనలు తెలిపినాం, శుభాకాంక్షలు తెలిపినాం. ఆ గౌరవ ముఖ్యమంత్రి గారిని హర్షం వ్యక్తం చేసినాం. అటువంటి మాకు ముస్తాబాద్లో మార్వాడి జ్యువెలరీ షాప్ రావడం జరిగింది. పెడుతున్నానని తెలవడంతోనే 4వ నెల ఏప్రిల్లో ఆందోళన చేశాం, అధికారులను కలిసాం, మండల అధికారులు అందరికీ ఒక్కొక్క అధికారి 3, 4 సార్లు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సెక్రటరీ గారికి, పంచాయతీ అధికారి గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మరి ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ సంబంధించి జిల్లా కలెక్టర్కు 2 సార్లు ఇవ్వడం జరిగింది. సార్ ఎండార్స్ చేయడం జరిగింది, ఎంపీడీఓకి చెప్పడం జరిగింది ప్రజాభవన్లో. ఇక రిటర్న్లో ఎంపీడీఓకు రాసిన లెటర్ ఇదే. మరి గ్రామ పంచాయతీ వాళ్ళు లెటర్ ఇవ్వలేదు, మేము వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పడం జరిగిన లెటర్ ఇది. ఇకపోతే 25/5 నాడు రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్ ప్రజా సంఘాలను తీసుకొచ్చి ముస్తాబాద్లో మూవ్మెంట్ చేయడం జరిగింది. ఇకపోతే 12 రోజులు దీక్ష చేయడం జరిగింది. 12 రోజులు దీక్షలు చేస్తే ఆ దీక్షలకు మా గౌరవ కేకే మహేందర్ రెడ్డి గారు వచ్చి దీక్ష విరమింపడం జరిగింది. అన్నా మేమన్నా మీకు అండగా, మీ స్వర్ణకారులు ఎవరు భయపడద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఆ రాజస్థాన్ వాడు వెళ్ళిపోతాడు, ఎలా వచ్చిన అధికారులు చూసుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళ మాట విని నిరాహార దీక్ష విరమించడం జరిగింది. ఇకపోతే 25/5 నాడు రఘునాథ్ సార్ అందరు కలిసి ప్రజా సంఘాల మీటింగ్ మాకు భరోసానిచ్చాడు, మాకు ధైర్యం నింపాడు. ఈ ప్రజా సంఘాల వల్ల మా పిలుపునిచ్చాం, మా బాధలు తెలియజేశాం ప్రజలకు, రాజకీయ నాయకులకు అందరికీ తెలిసే విధంగా మా ప్రయత్నాన్ని మాకు. చర్ల శ్రీకాంత్ మా గురించి రాశాడు, చరిత్ర స్వర్ణకారుల దినస్థితి ఏంది అనేది, ఇది కూడా మీరు గ్రహించండి. ఇకపోతే గౌరవ పంచాయత్ సెక్రటరీ గారికి, గౌరవ మండల తహసీల్దార్ గారికి, గౌరవ ముస్తాబాద్ ఎస్ఐ గారికి, గౌరవ ఎంపీడీఓ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ వాణిజ్య పన్నుల అధికారికి, గౌరవ పై అధికారులందరికీ దరఖాస్తులు ఇచ్చినాం మొన్నటి వరకు. అయ్యా పర్మిషన్ ఇద్దని చెప్పినాం, మరి పర్మిషన్ ఇయ్యలేదంటుండ్రు.
ఇది షాప్ వన్ కథ చరిత్ర. ఎక్కడ షాప్ నడి బస్ స్టాండ్లో పెట్టిండు. ఇది షాప్ వన్ అడ్రస్ అతనిది. ఆ షాప్ అతని అడ్రస్ మొత్తం క్లియర్ ఇందులో ఉంది. ఇది అధికారులకు చూపించాము, విన్నవించాము. మేము మీ బాధలు చూసి మేము దరఖాస్తులు వాళ్ళందరికీ ఎవరికి ఎలాంటి ట్రేడ్ లైసెన్స్ కానీ, జిఎస్టీ లైసెన్స్ కానీ, ప్రాన్ బ్రోకర్ కానీ ఇవ్వలేదంటున్నారు. మా హక్కుల గురించి మేము మీకు పెట్టి, మా డిమాండ్లు పెట్టి ర్యాలీలు ధర్నాలు చేశాము, ఫ్లెక్సీలు పెట్టి ర్యాలీ తీశాము, పర్మిషన్ తీసుకుని అనుమతుల అనుమతితోని. జిల్లా అధికారులారా, జిల్లా రాష్ట్ర నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు, అయ్యా చూడు, మాకు మా కుల సంఘాల నుండి మాకు దిక్కులేని వారయ్యాము. ఎక్కడక్కడ ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి, బలవన్మరణాలు పాల్పడుతున్న అప్పుల బాధలు, ఆత్మహత్యలు, కుటుంబాలతో భార్య బిడ్డలతో సహా ఎవరు చలించలేరు. ఏ రాజకీయ నాయకుడు మనం ఓదార్స్తలేడు, మాకు ధైర్యం నింపడం లేదు, మాకు సహకరించడం లేదు. ఈ పట్టణాలకు పరిమితమైన జ్యువెల్లర్, మార్వాడి షాపులు, ఇలాంటి షాపులు నిజంగానే కార్పొరేట్ వ్యవస్థ పల్లె ప్రాంతాలకు మామూలు మండలాలకు వస్తే అసలు బ్రతకగలరా? మీరు గౌన్లకు ఏమిచ్చారు? ఎంతో ఆదరణ కల్పించారు. మరి పద్మశాలకు ఎంతో ఆదరణ. చెల్లు చేపలు పట్టుకున్న చేపలు ఇచ్చే వాళ్ళకు మీకు ఈ చేపలు పట్టుకుని బతకండి అని వాళ్ళు చెప్పారు. పద్మశాలకు, గౌడ్స్కు, యాదవులకు గొర్రెలు ఇచ్చారు. మరి విశ్వబ్రాహ్మణులకు ఏమిచ్చారు మీరు? 5 దాయిలకు, పంచదాయిలకు, వడ్ల కమ్మరి, అవసర కంసరి శిల్పి స్వర్ణకారులకు మీరు ఏమిచ్చారు? మీ ప్రభుత్వాలు మా శవాల మీద, అంటే మా శవాల మీదనే రాజకీయాలు మీరు చేస్తారు. పాలకులారా పబ్బం గడుతూ మీరు హాయిగా జీవిస్తుండ్రు, హాయిగా బ్రతుకుతుండ్రు. నిజంగా మా బంగారు వెండి పనుల వల్ల జిఎస్టీ కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రావడం జరుగుతుంది. మరి అటువంటి మీ వల్ల మాకేమి జరుగుతుంది రాజకీయంగా? మీరు మాకేమిస్తారు? మాకేం సాయం అందించారు? మనం బ్రతికించడం లేదు, మనం బ్రతకడానికి మరి మాకు దారి చూపించింది. ఈ మార్వాడి పెట్టుబడి కార్పొరేట్ వ్యవస్థలు పల్లె ప్రాంతాల్లో చేస్తే ఫస్ట్ మేము ఇక్కడ వందల సంవత్సరాల నుంచి వృత్తి మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకు మాకు ఇవ్వండి ఫస్ట్. మనిషి 50 లక్షలు ఇస్తారా, 20 లక్షలు ఇస్తారా, ఒక కుటుంబానికి ఇవ్వండి. మొదలు మాకు ఆదాయం పెట్టండి, మాకు ఆదరణ చూపించండి, మాకు దారి చూపించి అందరిని తీసుకొచ్చుకొని రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అందరిని తెచ్చుకొని ఇక్కడ పెట్టుకోండి. ఆంధ్రలో అప్పుడు నచ్చలేదు, మరి ఇప్పుడు రాజస్థాన్, గుజరాత్, ఛత్తీస్గఢ్, పంజాబ్ ఈ రాష్ట్ర వాళ్ళందరినీ ఇక్కడికి ఎందుకు రాణిస్తుంది? అంటే ఒకవైపు మీకు పబ్బం గడపడానికి మీకు అధికారం కావాలంటే ఎంతమందినైనా చంపుతారు, ఎన్ని రాజకీయాలైనా మీరు చేస్తారు. అదే ప్రజలను చంపుకునే పాలకులు నేను ఎక్కడ చూడలేదు. ఇలాంటి ప్రభుత్వాలు వద్దండి. ప్రజల శ్రేయస్సు కోరే ప్రభుత్వాలు ప్రజలకు కావాలి. ప్రజల దీనస్థితి, మా నాయకులు దుర్భర జీవితంలో ఉన్నారు. మా నాయకులు ఉన్నట్టు కాదు, లేనట్టు కాదు. రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు స్పందించడం లేదు. అసలు రాష్ట్ర నాయకులు ఎటు తెంగిపోయారు, ఎటు పారిపోయారు, ఏమైంది అసలు వాళ్ళ జాడా లేదు, వాళ్ళు పట్టించుకునే పాపానా లేదు. పేరుకు లీడర్లు పేరుకు చెప్పుకొని బ్రతుకుతుండ్రు, మా పేరు చెప్పుకొని, సంఘాల పేరు చెప్పుకొని నాయకులకు గల్లలు ఎగిరేసి బ్రతుకుతుండ్రు. అసలు ఈ బ్రతుకులద్దు, ఈ నాయకులద్దు, ఈ రాజకీయాలొద్దు. అయ్యా దయచేసి ఈ క్యూ న్యూస్ కానీ, ఏ న్యూస్ అయినా, TV9 అయినా, A6 అయినా, V6 అయినా, క్యూ న్యూస్ మల్లన్న గారైనా, మీరు ఎవరైనా అయ్యా మా స్వర్ణకారులు పంచదాయలు 22 లక్షల మంది ఉన్నారు. సుమారు 9 లక్షల మంది స్వర్ణకారులు ఉన్నారు. స్వర్ణకారులకు ఉన్న అవస్థ చాలా అవస్థ. ఇది బంగారం సున్నితమైన పని కాబట్టి మాకు ప్రత్యామ్నాయ మార్గం లేదు, ప్రత్యామ్నాయ ఆధారం లేదు. ప్రత్యామ్నాయ మార్గం చూపించండి, ప్రత్యామ్నాయ ఆధారం చూపించండి, మాకు పెట్టుబడి సాయం అందించండి. ఈ బలవన్మరణాలు పాల్పడకుండా మీరు మాకు సాయం అంది భరోసా కల్పిస్తారని ప్రభుత్వాన్ని అన్న మీ ద్వారా, మీ క్యూన్యూస్ ద్వారా మాకు ధైర్యం నింపండి, మాకు సాయం అందించండి, మా బ్రతుకు భరోసా కల్పిస్తారని ఆశిస్తున్నాము. జై స్వర్ణకార, జై స్వర్ణకార, జై పూలే, జై తెలంగాణ, జై మల్లన్న.